రామ్మోహన్ గారు ఏమంటారు? మొత్తం జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నారు, మొత్తం జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నారు.
మళ్ళీ నా టాపిక్ నేను చెప్తాను.
ఒక రాజకీయ విశ్లేషకులుగా మీరు ఏమంటారు? అంటే కేవలం వాలంటీర్లు ఇస్తే మాత్రమే పెన్షన్ అంటారా? అలాగే ఇందాక రాయపాటి అరుణ గారు కూడా ఒక వ్యాలిడ్ పాయింట్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ రకంగా అయినా సరే ఇటు కూటమి పక్షానికి అంటే ప్రజెంట్ ఉన్నటువంటి విపక్ష పక్షాలకి ఇదంతా కూడా కొంత ఇబ్బందికర పరిణామమే.
ఆయ్.
వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఒకవేళ రిజైన్ చేసినా లేదంటే తొలగించినా కూడా నేరుగా ప్రచారం చేస్తున్నారు, లేదంటే పదవిలో ఉండి ప్రచారం చేస్తున్నారు, ఏదైనా కూడా మాకు ఇబ్బందే కదా అంటున్నారు. ఏమంటారు మీరు? యాక్సెప్ట్ చేస్తారా?
ఖచ్చితంగా అరుణ గారితో ఏకీభవిస్తున్నాను. చివరి విషయం అంశం ఏదైతే వారు అన్నారో ప్రతిపక్షాలు నష్టమే జరిగింది. గతంలో telangana రాష్ట్రంలో కూడా ఇదే జరిగింది. రైతు బంధు ఆపమని చేస్తే రైతు బంధు ఆపింది ఎవరు అని కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే మన బీఆర్ఎస్ తనే నష్టపోయింది. ఎందుకంటే దాన్ని ఉపయోగించుకుందాం అని హరీష్ రావు వ్యాఖ్యల వల్ల అయిపోయింది. ఇవాళ అదే జరుగుతుంది ఇక్కడ ఇక్కడ కూడా. ఒకసారి ఈ వాలంటీర్ల వ్యవస్థ మంచి చెడ్ల గురించి మనం మాట్లాడుకుందాం. జస్ట్ వెంటనే దీనిలోకి వచ్చేస్తాను.
యా,
అంటే వాలంటీర్ల వ్యవస్థ లేకముందే ఉండే గతంలో tdp ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు ఉండే చూసినాం కదా మనం. జన్మభూమి కమిటీలు కూడా అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ కమిటీల ద్వారానే లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారు, ఇవన్నీ ఆరోపణలు వచ్చినాయి. అంతకుముందు ఏముండే అంటే మనకు ప్రతి రాజకీయ పార్టీ తమ కార్యకర్తలను ఏదో రకంగా ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్టు చేసి ఆ పెనట్రేట్ చేసి మొత్తం మీద ఓట్ల రాజకీయం చేసిన సందర్భాలు అన్ని రాజకీయ పక్షాలు ఉన్నాయి. ఒకటి telugudesam, కాంగ్రెస్, వైసీపీ అన్న అనడానికి వీల్లేదు, అందరూ అదే పని చేశారు. కనుక ఎప్పుడైతే వాలంటీర్ల వ్యవస్థ వచ్చిందో ఒక సక్రమ పద్ధతిలో కొంతవరకు అధికారికంగా అంటే వాలంటీర్లే కావచ్చు కానీ ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నారు కనుక కొంతవరకు ఈ పైరవీలు సాగవని అనుకున్నాను. పైరవీలు సాగడం సాగడానికి అవకాశం లేని వ్యవస్థ తీసుకొచ్చారనుకున్నాను. కానీ వాళ్ళు చేసిన పని ఏమిటి? ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పూర్తిగా ప్రతి యాభై ఏళ్లకు ఒక కార్యకర్తను పెట్టుకొని గతంలో రాజకీయ పార్టీలు తాము జీతాలు ఇచ్చేసేవి ఇవాళ రెండు జరుగుతున్నాయి శివగారు. ఒకటేమో తాయిలాలు గతంలో అభ్యర్థులు ఇచ్చేవాళ్ళు, రాజకీయ పార్టీలు ఇచ్చేవి. ఇవాళ తాయిలాలన్నీ కూడా ప్రజాధనంతో ప్రభుత్వాల మేము అధికారంలోకి వస్తే ఇస్తామని అన్ని రకరకాల ఫ్రీ చార్జ్ మనకు తాయిలాలు ఇస్తామని అంటున్నారు. కనుక ప్రభుత్వ సొమ్ముతో అంటే ప్రజల సొమ్ముతో వీళ్ళు హామీలు ఇస్తున్నారు, అమలు కాని హామీలు కూడా ఇస్తున్నారు. రెండోది ఏంటంటే ప్రజల సొమ్ముతో వాలంటీర్ల వ్యవస్థ కూడా పెట్టుకున్నారు. గతంలో జన్మభూమి కమిటీలకు జీతాలు లేవు, కానీ వాళ్ళ ప్రజల సొమ్ముతో ఇచ్చే వాలంటీర్ల జీతాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా ఇస్తున్నారు కదా. యాభై ఏళ్ళకు ఒకసారి అరుణ గారు ఇంత మంచి మాట చెప్పారు. ఏమనంటే యాభై ఏళ్ళకి కాంట్రాక్ట్ పెంచుకోవడం వల్ల ఏమైందంటే ప్రభుత్వ ప్రతినిధులుగా వెళ్ళిపోతున్నారు. నేను బేసిక్ గా ప్రశ్నించింది ఏంటంటే మిగతా విషయాలలో వాలంటీర్లు ఏవైతే కొన్ని సర్టిఫికెట్లు ఇప్పించడంలో కానీ ఇతరత్ర పైరవి లేకుండా డైరెక్ట్ గా ఏదైనా ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే ఓ అప్లికేషన్ పెట్టుకోవడం కానీ వీటిలో సహకరించారని ఒప్పుకోవచ్చు. కానీ డబ్బులు పంచడంలో ఇంత ఆధునిక యుగంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు కదా, రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మేము ఒక్క బటన్ నొక్కితే ఈ ఐదేళ్లలో పోయినాయి అంటున్నారు కదా, ఆ బటన్ ఇక్కడ కూడా నొక్కొచ్చు కదా అని నేను అంటున్నాను.
డైరెక్ట్ ట్రాన్స్ఫర్.
ఇప్పుడు ఈ ఈ పెన్షన్లకు వీటికి అడ్డం వచ్చింది. నిజంగా చెప్పాలంటే మిగతా అన్ని పథకాలలో పదివేల ఆటో వాళ్ళకి లేకపోతే రకరకాల కులాల వారి పంచారం చేశారు కదా, అవన్నీ బటన్ నొక్కితే పోతున్నప్పుడు ప్రతి నెల సరాసరి డైరెక్ట్ గా వీళ్ళు లబ్ధిదారులు మారరు, ఇంకా అందులో మారుతారు, మిగతా పథకాలు లబ్ధిదారులు మారుతారు. కానీ ఇక్కడ కూడా ఈ పెన్షన్ విషయంలో బటన్ నొక్కితే పోయేది కదా.
ఇవాళ డిజిటల్ యుగంలో ఉన్నామా, మనకి మనం వెనకటి యుగంలో ఉన్నామా, మధ్యకాలంలో ఉన్నామా? అంటే డబ్బులు ఎప్పుడు డబ్బులు చేతులు మారినా అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతాయి స్పష్టంగా. ఎందుకంటే గతంలో యాభై రూపాయల పెన్షన్ ఉండే chandrababu నాయుడు గారి హయాంలో, వాళ్ళు ఆరు నెలల పెన్షన్ ఒకేసారి వచ్చాయి. నేను ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్తున్నాను. ఆరు నెలల పెన్షన్ రాగానే ఆరు నెలలకు మహా అంటే మూడు వందల రూపాయలు, యాభై రూపాయలు నొక్కేసి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆరు నెలలు ఒకసారి వస్తున్నాయి కదా ఇచ్చేస్తున్నాం అని చెప్పి. అప్పుడు ఎవరైనా చచ్చిపోతేనే పెన్షన్, లేకపోతే ఇంకొత్త వాళ్ళకి లేకపోయేది. వాళ్ళు సాచురేటెడ్ పాయింట్ చేరుకున్నాం కదా, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత సాచురేటెడ్ పాయింట్ చేరుకున్నాం, ఎవరు లబ్ధిదారులు ఎక్కడ మిగలకూడదు అనుకున్నాం. కనుక ఇవాళ ఇచ్చే పెన్షన్లను పన్నెండు పెన్షన్లు కదా ఇవి, వీటిని బటన్ నొక్కితే ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకటి ఈ సాకు చూపించుకొని ఏదైతే ఇప్పుడు వాలంటీర్లను ఎన్నికల కమిషన్ ఎన్నికల విధులకు దూరంగా ఉంచమన్నది చాలా కరెక్ట్. అది మనకు వారు కూడా రెడ్డి గారు కూడా వేణుగోపాల్ రెడ్డి గారు కూడా ఒప్పుకుంటున్నారు కదా, చాలా కరెక్ట్ అది. ఎందుకంటే అమెరికా ఎన్నికల్లో ప్రభుత్వ యంత్రాంగం లేకుండా వాలంటీర్ల వ్యవస్థ ఉన్నది. మనకు దుర్మార్గమైన ఎన్నికలు మనం చూస్తే అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్లో జరగబోతున్నాయి. మన దగ్గర ఆ పరిస్థితి లేదు. సమర్థవంతంగా టీచర్లు కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగులు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎన్నికల వ్యవస్థను ఒక రకంగా ఎన్ని అక్రమాలు జరిగినా ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయి, అధికార మార్పిడి స్పష్టంగా జరుగుతుంది. కనుక ఇక్కడ వాలంటీర్ల వ్యవస్థను దూరం పెట్టడం వల్ల ఏమైందంటే ఈ పెన్షన్ల పంపిణీలో అధికార పార్టీ కావాలనే వాళ్ళను మద్దతు చేస్తూ మేము అధికార పార్టీ వాళ్ళు ఆపిండ్రు ప్రతిపక్షాల మీద వాళ్ళు అంటున్నారు. ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, ఆపి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎందుకు చేయడం లేదు వీళ్ళు అంటున్నారు. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల ఎన్నికల విధులకు దూరంగా ఉంచడం ఎంత కరెక్టో, ఇవాళ ప్రజల దగ్గరికి పోయి డబ్బులు పంచడం సరైంది కాదు. కనుక వేరే ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే మొత్తం బటన్ ఇచ్చేసారు, అయిపోయింది.
అయితే అయితే రామ్మోహన్ రావు గారు అయితే రామ్మోహన్ రావు గారు ఈ మొత్తం వ్యవహారంలో రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు ఈ మొత్తం వ్యవహారంలో కొత్త కొత్త వార్త ఒకటి బయటకు వచ్చింది.
నగ్నంగా ఇప్పుడు అరుణకరణ దానికి వస్తారు. నగ్నంగా ఇవాళ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ రాజీనామా చేసి వాళ్ళే పంచుతారు.
రామ్మోహన్ రావు గారు, ఈ మొత్తం వ్యవహారంలో కొత్త వార్త ఒకటి బయటకు వచ్చింది.
చెప్పండి.
ప్రజెంట్ మూకుమ్మడిగా వాలంటీర్లంతా కూడా రాజీనామా చేస్తున్నారు. రాజీనామా చేసినటువంటి వాలంటీర్లంతా కూడా ఇప్పుడు తాము స్వేచ్ఛగా ఉన్నాం కాబట్టి వైసీపీకి ప్రచారం చేస్తున్నారు అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. అంటే ఇది ఏ రకంగా చూసుకోవచ్చు? అంటే వారు రాజీనామా చేశారు కాబట్టి అఫీషియల్గా వారికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు.
ముసుగు
కాకపోతే వాళ్ళు ఏ యాభై ఇళ్ళతో అయితే వాళ్ళు గతంలో ఉన్నారో వాళ్ళతో కాంటాక్ట్స్ అలానే ఉన్నాయి. వీరు రిజైన్ చేశారా లేదంటే వీళ్ళని తొలగించారనేటటువంటి విషయం ఆ యాభై ఇళ్ళకి తెలిసేటటువంటి అవకాశం లేదు. సో మళ్ళీ నేరుగా వెళ్ళొచ్చు, మళ్ళీ ప్రచారం చేయొచ్చు. అది వైసీపీకి చేస్తారా, tdp కి చేస్తారా, janasena కి చేస్తారా, ఏదైనా సరే వారి వ్యక్తిగత ఎజెండా అనేది అక్కడ చేయొచ్చు. సో ఇది కూడా కొంత కరెక్ట్ కాదు కదా, దీన్ని ఏ రకంగా నియంత్రించవచ్చు అంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ముసుగు తీసేశారు. అన్నగారు మేమందరం మాట్లాడుకుంది ఓ ముసుగు పోయింది కదా ఇప్పుడైతే. కనుక ఇవాళ స్వేచ్ఛ లభించింది. అంటే బారా దర్వాజా ఖుల్లా అంటారు. ఎట్లా అయినా మళ్ళీ అదే వైసీపీకి ప్రచారం చేస్తారు, వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు
మీ ఆడియో మ్యూట్లోకి వెళ్ళింది రామ్మోహన్ రావు గారు.
కండువా లేకుండా వీళ్ళు ప్రయత్నం చేసిండ్రు, ఇప్పుడు కండువాతో వెళ్తారు, అవే పథకాలు ప్రచారం చేస్తారు. రేపు పొద్దున ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రచారం చేసుకుంటారు, వాళ్ళ పార్టీకి మద్దతు ఇస్తారు. కానీ దీన్ని ఎట్లా చూడాలంటే ఇవాళ ఎవరో ఫిర్యాదు చేయడం వల్ల ఆగింది అనకుండా వాలంటీర్ల వ్యవస్థను కొంచెం కంట్రోల్ చేసుకొని అసలు ఈ డబ్బుల పంపిణీ అనేది డిజిటల్ ద్వారా చేయడం సరైంది. ఇప్పటికైనా సరే వాలంటీర్లు ఉన్నా లేకున్నా మిగతా వాటి విషయాన్ని వ్యతిరేకించట్లేదు వాలంటీర్లను. ఈ ప్రభుత్వ పథకాల ముఖ్యంగా పెన్షన్ల పంపిణీలో వీళ్ళు డబ్బు చేతులు మారడం సరైనది కాదు. వాళ్ళ డిజిటల్ చెల్లింపులు ఇంత వస్తున్న క్రమంలో పెన్షన్లు అన్ని పర్మనెంట్ పెన్షన్లు కనుక బటన్ నొక్కితే పోయే పరిస్థితికి దూరం చేస్తున్నారు. రేపటి వచ్చే ప్రభుత్వం అయినా ఎవరు వచ్చినా సరే ఈ వాలంటీర్ల వ్యవస్థను దీన్ని తీసుకురావాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే పూర్తిగా ముసుగు తొలగించారు, వాళ్ళు డైరెక్ట్ ప్రచారం చేస్తారు. ఎవరు నియమించారు మొన్నటిదాకా, ఎవరి ద్వారా వాళ్ళు వచ్చారు, ఈ వాలంటీర్ల ఎంపిక కూడా ఎట్లా జరిగింది చూసినాం కదా మనం. ఐదు వేల జీతమే కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు ఎంపిక చేసుకున్నారు. కొందరు ఏదో ఒకటి అరా ఉండొచ్చు, వేరే కార్యకర్తలు ఎవరైనా ఒబీడియంట్ గా ఉన్న వాళ్ళు ఉండొచ్చు ఉండొచ్చు కానీ ఇవాళ